గుర్తించవచ్చును, బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువునందు చలనచిత్రాల కంటే అధిక అమూర్త అనుభవమును కల్పించినది ఏది? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటన, సెకండ్ వన్ ప్రదర్శన వస్తువులు, థర్డ్ వన్ దృశ్య సంకేతాలు, ఫోర్త్ వన్ నాటకీకరణ అనుభవాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. చలనచిత్రాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించినది దృశ్య సంకేతాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఈ సామగ్రి ద్వారా గుణకారం అంటే పునరావృత సంకలనాన్ని సులభంగా చూపించగలము. గుణకారం అంటే పునరావృత సంకలనాన్ని గుణకారం అంటారు కదా. సో ఏ సామగ్రిని ఉపయోగించి చూపించగలమని అడిగారు. First one geo board, second one peg board, third one Cuisenaire పట్టీలు, ఫోర్త్ వన్ నేపియర్ పట్టీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. పెగ్ బోర్డు ఉపయోగించి గుణకారం అంటే పునరావృత సంకలనం అని మనము సులభంగా చూపించవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత పేటిక ఓబీబీ కిట్ నందలి ఈ సామగ్రి ద్వారా దశాంశ భిన్నాల భావనను బోధించవచ్చును. ఫస్ట్ వన్ నేపియర్ పట్టీలు, సెకండ్ వన్ క్యూస్నేర్ పట్టీలు, థర్డ్ వన్ ఘనాకారపు కడ్డీలు, ఫోర్త్ వన్ డామినో కార్డులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఘనాకారపు కడ్డీలను ఉపయోగించి దశాంశ భిన్నాల భావనను మనము బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక మూర్త అనుభవాన్ని కలిగించునవి. ఫస్ట్ వన్ ప్రదర్శన వస్తువులు, సెకండ్ వన్ చలన చిత్రాలు, థర్డ్ వన్ రికార్డింగ్లు, ఫోర్త్ వన్ దృశ్య సంకేతాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ప్రదర్శన వస్తువుల్ని ఉపయోగించి మనము ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించేవి ప్రదర్శన వస్తువులు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత పేటిక నందలి ఈ సామగ్రిని ఉపయోగించి స్థాన విలువలను గురించి సులభంగా బోధించవచ్చును. ఫస్ట్ వన్ నేపియర్ పట్టీలు, సెకండ్ వన్ క్యూస్నేర్ పట్టీలు, థర్డ్ వన్ భిన్నాల చట్రము, ఫోర్త్ వన్ పూసల చట్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. పూసల చట్రాన్ని ఉపయోగించి మనము స్థాన విలువల్ని సులభంగా బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కల్పించినది ఏది? ఫస్ట్ వన్ దృశ్య సాంకేతికాలు, సెకండ్ వన్ క్షేత్ర పర్యటనలు, థర్డ్ వన్ నాటకీకరణ అనుభవాలు, ఫోర్త్ వన్ ప్రదర్శన వస్తువులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా.
First one is the right answer అండి. దృశ్య సంకేతాలు అనేవి దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించినవి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం క్షేత్ర పర్యటనల కంటే అధిక మూర్త అనుభవాలను కల్పించినది? ఫస్ట్ వన్ చలనచిత్రాలు, సెకండ్ వన్ ప్రదర్శన వస్తువులు, థర్డ్ వన్ దూరదర్శన్ విద్యా కార్యక్రమాలు, ఫోర్త్ వన్ నాటకీకరణ అనుభవాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి. నాటకీకరణ అనుభవాలు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువుల్లో క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాలను కల్పించినది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం నాటకీకరణ అనుభవాల కంటే అధిక మూర్త అనుభవాన్ని కల్పించినవి ఏవి? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ ప్రదర్శన వస్తువులు, థర్డ్ వన్ ప్రత్యక్ష ప్రాయోజిక అనుభవాలు, ఫోర్త్ వన్ చలన చిత్రాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, జామతీయ భావనలను బోధించడానికి ఉపయోగించే ఉపకరణం ఏది? First one grid paper, second one bulletin board, third one geo board, fourth one notice board. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. జియో బోర్డును ఉపయోగించి జ్యామితీయ భావనలను బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువనందు అత్యధిక అభ్యసనాన్ని సూచించినది ఏది? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ శాబ్దిక సంకేతాలు, థర్డ్ వన్ నాటకీకరణ అనుభవాలు, ఫోర్త్ వన్ ప్రత్యక్ష ప్రాయోజిక అనుభవాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ప్రత్యక్ష ప్రాయోజిక అనుభవాలు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో అత్యధిక అభ్యసనాన్ని సూచించున్నది. సో నెక్స్ట్ క్వశ్చన్, గుణకారాలను సులభంగా చేయుటకు ఉపయోగపడు గణిత బోధనా పేటికలోని సామగ్రి ఏది? ఫస్ట్ వన్ క్యుస్నైర్ పట్టీలు, సెకండ్ వన్ పూసల చట్రం, థర్డ్ వన్ ఘనాకారపు కడ్డీలు, ఫోర్త్ వన్ నేపియర్ పట్టీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. నేపియర్ పట్టీలు అనేవి మనకి గుణకారాలను సులభంగా నేర్పించుటకు ఉపయోగపడతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ శంకునందు అత్యల్ప అభ్యసనమును సూచించినది ఏది? ఫస్ట్ వన్ ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు, సెకండ్ వన్ ప్రదర్శన వస్తువులు, థర్డ్ వన్ దృశ్య సంకేతాలు, ఫోర్త్ వన్ శాబ్దిక సంకేతాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
వీడియో ఇప్పుడు ఎవరైనా చూస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, మధ్యలో ఎవరైనా లైవ్లోకి వస్తే ప్రతి వీడియోని కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అన్ని ప్లేలిస్టులు కూడా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ఎన్నైతే నేను వీడియోస్ చేశానో క్లాసెస్ అలాగే ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్, ఆ వీడియోస్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచుతాను. మీరు చూసుకొని ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవన్నీ ఒకసారి ప్రాక్టీస్ చేయండి, మీకే చాలా usefull అవుతాయి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి, శాబ్దిక సంకేతాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత పరికరాల పెట్టెకు చెందని పరికరం ఏది? ఫస్ట్ వన్ కోణమానిని, సెకండ్ వన్ విభాజని, థర్డ్ వన్ వృత్తలేఖిని, fourth one tape. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఈజీ అండి, చెప్పాగా ఎలిమినేషన్ ప్రాసెస్. కోణమాన్ని మనం చిన్నప్పుడు కాంసెస్ బాక్స్లు యూజ్ చేసాం, ఉండేది. విభాగిని ఉండేది, వృత్తలేఖిని ఉండేది, టేపు లేదు. సో ఇది మనకి రాంగ్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి tape is the wrong answer. దీనికి రైట్ ఆన్సర్ అవుతుంది, ఎందుకంటే చందనిది అడిగాడు, చెందినది అంటే ఇవన్నీ వస్తాయి, మూడు వస్తాయి, బట్ చందనిది వచ్చేసరికి టేపు. ఓకేనా? ఈ విధంగా మనం ఎలిమినేషన్ ప్రాసెస్ అనేవి ఇటువంటి క్వశ్చన్స్కి యూజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఓబీబీ పథకం ద్వారా ఇవ్వబడిన గణిత బోధనా పేటికలో గల డామినో కార్డుల సంఖ్య ఎంత? ఫస్ట్ వన్ 50, సెకండ్ వన్ 55, third one 53, fourth one 100. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో 55 అనేది రైట్ ఆన్సర్ అండి. మనకి డామినో కార్డుల సంఖ్య 55. అలాగే ఓబీబీ పథకం ద్వారా సరఫరా చేయబడిన గణిత పేటికలో ఇవ్వబడిన బోధనాభ్యసన సామగ్రి రకాల సంఖ్య ఎంత అంటే మనకు వచ్చేసరికి 7, 7 రకాలు ఉంటాయండి. ఏంటి? ఓబీబీ పథకం ద్వారా సరఫరా చేయబడిన మొత్తం ఈ గణిత పేటిక ఏదైతే ఈ బాక్స్ ఉంటుందో ఆ బోధనాభ్యసన ఎన్ని బోధనాభ్యసన పరికరాలు అంటే అందులో మొత్తం 7 ఉంటాయి. ఆ 7లో ఓన్లీ డామినో కార్డుల సంఖ్య 55. ఓకేనా? ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, మోరిసన్ పాఠ్యపథక రచన నమూనా ఎందలి చివరి 2 సోపానాలు ఏవి? ఫస్ట్ వన్ సాంఘీకరణం మరియు వ్యవస్థీకరణ, సెకండ్ వన్ వ్యవస్థీకరణ మరియు వెలివేయడం, థర్డ్ వన్ వల్లెవేయడం మరియు ప్రదర్శన, ఫోర్త్ వన్ అన్వయం మరియు పునర్విమర్శ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. మోరిసన్ పాఠ్యపథక రచన నమూనా ఎందలి చివరి 2 సోపానాలు వ్యవస్థీకరణ మరియు వల్లెవేయడం. సో నెక్స్ట్ క్వశ్చన్, శోధన, ప్రదర్శన, సాంఘీకరణం, వ్యవస్థీకరణం, వల్లెవేయడం అనునవి సోపానాలుగా గల నమూనా. ఫస్ట్ వన్ మోరిసన్ నమూనా, సెకండ్ వన్ హెర్బెర్టేరియం నమూనా, థర్డ్ వన్ RCEM నమూనా, ఫోర్త్ వన్ బ్లూమ్స్ మూల్యాంకనాధార నమూనా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer అండి, మోరిసన్ నమూనా. నెక్స్ట్ క్వశ్చన్, హెర్బర్ట్ పాఠ్య బోధనా దశలనందలి చివరి రెండు సోపానాలు ఏవి? ఫస్ట్ వన్ సాధారణీకరణము అండ్ సంసర్గము, సెకండ్ వన్ అన్వయము అండ్ సాధారణీకరణము, థర్డ్ వన్ సంసర్గము అండ్ అన్వయము, ఫోర్త్ వన్ అన్వయము అండ్ పునర్విమర్శ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, అన్వయము మరియు పునర్విమర్శ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సన్నాహము మరియు పునర్విమర్శ అన్నవి పాఠ్య పథకంలోని మొదటి మరియు చివరి సోపానాలుగా గల నమూనా. ఫస్ట్ వన్ మోరిసన్ నమూనా, సెకండ్ వన్ RCEM నమూనా, థర్డ్ వన్ హెర్బర్టేరియం నమూనా, ఫోర్త్ వన్ బ్లూమ్స్ నమూనా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి, సన్నాహము మరియు పునర్విమర్శ అనునవి హెర్బెర్టేరియం నమూనాలో మొదటి మరియు చివరి సోపానాలుగా గల నమూనా. సో నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్య పథక రచనలో హెర్బార్ట్ నమూనా యందు మూడవ సోపానం ఏది? ఫస్ట్ వన్ సాధారణీకరణము, సెకండ్ వన్ సంసర్గము, థర్డ్ వన్ అన్వయము, ఫోర్త్ వన్ విషయ విశదీకరణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, సంసర్గము. పాఠ్య పథక రచనలో హెర్బార్ట్ నమూనాలందరూ మూడవ సోపానము సంసర్గము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ నమూనా యందు విద్యా విషయాన్ని యూనిట్స్ అనబడే అర్థవంతమైన చిన్న చిన్న భాగాలుగా విడగొట్టడం జరుగుతుంది. ఫస్ట్ వన్ హెర్బార్ట్ నమూనా, సెకండ్ వన్ మోరిసన్ నమూనా, థర్డ్ వన్ బ్లూమ్స్ మూల్యాంకనాధార నమూనా, ఫోర్త్ వన్ RCEM నమూనా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, మోరిసన్ నమూనా. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పాఠ్యపథక నమూనా వెనుకనున్న ప్రధాన సూత్రం వ్యవస్థా ఉపగమము. సో ఫస్ట్ వన్ బ్లూమ్స్ మూల్యాంకనాధార నమూనా, సెకండ్ వన్ మోరిసన్ నమూనా, థర్డ్ వన్ RCEM నమూనా, ఫోర్త్ వన్ హెర్బార్ట్ నమూనా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, ప్రధాన సూత్రము వ్యవస్థా ఉపగమం అనేది RCEM నమూనాలో ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, హెర్బార్ట్ పాఠ్యపథక దశలు యందు మూడవ సోపానం ఏది? ఫస్ట్ వన్ సాధారణీకరణము, సెకండ్ వన్ విషయ విశదీకరణము, థర్డ్ వన్ అన్వయము, ఫోర్త్ వన్ సంసర్గము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer అండి, సంసర్గము. మూడవ సోపానం అనేది సంసర్గము. నెక్స్ట్ క్వశ్చన్, హెర్బార్ట్ ఉపగమంలో అనుసరించిన పాఠ్యపథక రచనలో రెండవ సోపానం ఏది? ఫస్ట్ వన్ సంసర్గం, సెకండ్ వన్ సాధారణీకరణం, థర్డ్ వన్ పునర్విమర్శ, ఫోర్త్ వన్ విషయ విశదీకరణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, విషయ విశదీకరణము. సో నెక్స్ట్ క్వశ్చన్, హెర్బార్ట్ ఉపగమము ప్రకారము పాఠ్యపథక తయారీలో చివరి సోపానం. ఫస్ట్ వన్ అన్వయం, సెకండ్ వన్ సంసర్గం, థర్డ్ వన్ పునర్విమర్శ, ఫోర్త్ వన్ సాధారణీకరణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, పునర్విమర్శ అనేది చివరి సోపానము. నెక్స్ట్ క్వశ్చన్, గోళము అను పాఠమును బోధించుటకై పూర్వజ్ఞానముగా విద్యార్థిని వృత్తమును గూర్చి అడుగుట ఈ క్రింది హెర్బార్ట్ పాఠ్యపథక సోపానాన్ని సూచిస్తుంది. ఫస్ట్ వన్ సన్నాహము, సెకండ్ వన్ విషయ విశదీకరణము, థర్డ్ వన్ పునర్విమర్శ, ఫోర్త్ వన్ వినియోగము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, సన్నాహము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, హెర్బార్ట్ పాఠ్యపథక సోపానము కానిది ఏది? ఫస్ట్ వన్ అన్వయం, సెకండ్ వన్ సంసర్గం, థర్డ్ వన్ వల్లవేయడం, ఫోర్త్ వన్ పునర్విమర్శ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, హెర్బర్ట్ పాఠ్యపథక సోపానం కానిది వల్లవేయడం. అయినవి అంటే అన్వయము, సంసర్గము, పునర్విమర్శ. So next question, Lester B Stands ప్రకారం పీరియడ్ పథకము లేదా పాఠ్య పథకం వాస్తవంగా ఒక ఫస్ట్ వన్ పునరాలోచన ప్రణాళిక, సెకండ్ వన్ ప్రేరణ ప్రణాళిక, థర్డ్ వన్ నియోజన ప్రణాళిక, ఫోర్త్ వన్ కార్యాచరణ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, కార్యాచరణ ప్రణాళిక. సో నెక్స్ట్ క్వశ్చన్, కరికులం పదం ఈ భాషా పదం నుంచి వచ్చింది. First one Greek, second one Latin, third one Roman, fourth one ఆంగ్ల. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, కరికులం అనే పదము లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు అభ్యసన అనుభవాలను పొందడానికి ఏర్పరిచే మార్గాలను కరికులం అంటారు అని అన్నది ఎవరు? First one Saidin, second one Kimball, third one Craig, fourth one Anderson. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి, క్రైగ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం ఎన్ని అంశాలను మౌలిక అంశాలుగా సూచించింది? First one 12, second one 5, third one 10, fourth one 15. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, 10, 10 మౌలిక అంశాలుగా సూచించింది. ఈ 10 మౌలిక అంశాల్లో లేనిది ఏది? ఫస్ట్ వన్ స్త్రీ పురుష సమానత్వం, సెకండ్ వన్ రవాణా విద్య, థర్డ్ వన్ పర్యావరణ పరిరక్షణ, ఫోర్త్ వన్ శాస్త్రీయ దృక్పథం పెంచడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. 10 మౌలిక అంశాల్లో లేనిది రవాణా విద్య, ఉన్నది స్త్రీ పురుష సమానత్వం, పర్యావరణ పరిరక్షణ, శాస్త్రీయ దృక్పథం పెంచడం. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే, నీ తరగతి గదిలో ఏకాకిగా ఉండే విద్యార్థిని గుర్తించుటకు అనువైన మూల్యాంకన సాధనం ఏది? First one check list, second one సాంఘిక మాపని, third one rating scale, fourth one interview. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, సాంఘిక మాపని. ఓకేనా? విద్యార్థిని ఏకాకిగా ఉండే విద్యార్థిని గుర్తించడానికి అనువైన మూల్యాంకన సాధనం సాంఘిక మాపని. సో నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘచతురస్రం 2 × L + B చతురస్రం ఏంటి అనే ప్రశ్న ఏ రకానికి చెందుతుంది? అంటే ఇక్కడ చూడండి, మనకి డాట్స్ ఇచ్చారు. ఇటువంటి ప్రశ్నలు ఏ రకానికి చెందినటువంటి ప్రశ్నలు అని అడుగుతున్నారు. ఫస్ట్ వన్ పూరక ప్రశ్న, సెకండ్ వన్ సంసర్గ ప్రశ్న, థర్డ్ వన్ సాదృశ్య ప్రశ్న, ఫోర్త్ వన్ సంక్షిప్త ప్రశ్న. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సాదృశ్య ప్రశ్న. ఇటువంటి ప్రశ్న రకాలను సాదృశ్య ప్రశ్నలు అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, గంట, మీటరు, నిమిషము, సెకండ్, రోజు అనే ప్రశ్న ఏ రకానికి చెందుతుంది? First one master list, second one వర్గీకరణ రూపం, థర్డ్ వన్ జతపరచడం, ఫోర్త్ వన్ సత్య లేదా అసత్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, వర్గీకరణ రూపము. సో నెక్స్ట్ క్వశ్చన్, శృతి అనే విద్యార్థినికి గణితంలో 98/100 మార్క్స్ వచ్చాయని తెలుపుట. ఫస్ట్ వన్ పరీక్ష, సెకండ్ వన్ నికష, థర్డ్ వన్ మూల్యాంకనం, ఫోర్త్ వన్ మాపనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి, మాపనము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక గణిత పరీక్ష నిర్వహించబడింది. ఏ ఉద్దేశంతో ఆ పరీక్ష నిర్వహించబడిందో ఆ ఉద్దేశం నెరవేరబడలేదని గమనించారు కనుక ఆ పరీక్షకు దిగువ తెలిపిన ఈ లక్షణం లేదని భావించవచ్చు. ఫస్ట్ వన్ విశ్వసనీయత, సెకండ్ వన్ లక్ష్యాత్మకత, థర్డ్ వన్ సప్రమాణత, ఫోర్త్ వన్ ఔపయోగికత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సప్రమాణత. ఏ ఉద్దేశంతో పరీక్ష నిర్వహించబడిందో ఆ ఉద్దేశం అనేది ఆ ఎగ్జామ్ ద్వారా నెరవేరబడలేదు. సో దాన్ని మనము సప్రమాణత అని అంటాము, సప్రమాణత లేదు అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థిలో జ్ఞాన లక్ష్యాన్ని మాపనం చేయుటకు రూపొందించబడిన ప్రశ్నాపత్రం జ్ఞాన లక్ష్యాన్ని ఖచ్చితంగా మాపనం చేయగలిగిన ఆ ప్రశ్నాపత్రంలోని ఉత్తమ లక్ష్యం ఏది? ఫస్ట్ వన్ లక్ష్యాత్మకత, సెకండ్ వన్ విశ్వసనీయత, థర్డ్ వన్ సప్రమాణత, ఫోర్త్ వన్ ఆచరణాత్మకత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సప్రమాణత. ఓకేనా? సప్రమాణత అనేది మాపనం చేయుటకు ఉత్తమ లక్ష్యం. నెక్స్ట్, విద్యార్థికి సంబంధించిన ఏ విషయముకైనను తగిన స్థాయిని నిర్ణయించు సంఖ్య విలువని ఏమంటారు? ఫస్ట్ వన్ నికష, సెకండ్ వన్ పరీక్ష, థర్డ్ వన్ మాపనము, ఫోర్త్ వన్ మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, మాపనము. నెక్స్ట్ క్వశ్చన్, నేలలు రకాలు పాఠ్యాంశం మధ్యలో పిల్లల్ని ప్రశ్నించడం ద్వారా జరిగే మూల్యాంకనం. ఫస్ట్ వన్ రూపణ మూల్యాంకనం, సెకండ్ వన్ సంకలన మూల్యాంకనం, థర్డ్ వన్ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఫోర్త్ వన్ సంగ్రహ మూల్యాంకనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, రూప.